పప్పా, అసలు లగ్జరీ అంటే ఏంటి?
ఇది అనుభవించేది.
ఏది మన జోగినా?
ఇది ఇది అంటే ప్రాపంచిక శాబ్దిక అర్థంలో లగ్జరీ అంటే విలాసమని, విలాస వస్తువు, ఐశ్వర్యమని పేరు. ఇప్పుడు మనం దేన్ని విలాసం అంటున్నామో ఎప్పుడన్నా ఆలోచించారు అంటే కామన్ థింకింగ్, పెద్ద deep thinking, philosophical thinking, analytical thinking, critical thinking, contemplative thinking అక్కర్లే.
హ్మ్.
జస్ట్ నీకు నీళ్ళు తాగడానికి ఏం కావాలి బేటా?
గ్లాస్.
గ్లాస్ కావాలి. చూసుకోవడానికి ఏం కావాలి?
ఏం చూసుకోవడానికి?
ముఖం చూసుకోవడానికి.
అద్దం.
సరిపోయింది కదా.
హ్మ్.
కానీ నీకు డబ్బులు ఎక్కువైపోయి బంగారు గ్లాస్ తెచ్చుకున్నప్పుడు అది లగ్జరీ కిందకి వస్తుంది.
ఓకే.
లగ్జరీ అంటే నీకు అవసరం తీరిపోయింది, కానీ అదే వస్తువు ఇంకాస్త అందంగా. మనం ఒక ఇంటికి వెళ్ళాం, వీడికి గుర్తుందో లేదో, వాళ్ళ ఇంట్లో ఒక చెక్కతో చేసిన బొమ్మ ఉంది, బాగా డబ్బు ఉన్న వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ వస్తువుల డిస్కషన్ ఉంది. ఇది ఏదో దేశం పేరు చెప్పాడు, ఆ దేశం నుంచి తీసుకొచ్చింది, ట్రాన్స్పోర్టేషన్కి ఇంత అయింది, ట్యాక్స్ ఇంత పడ్డది.
హ్మ్.
అది అంటే బొమ్మ కాదు తనకు కావాల్సింది, బొమ్మ ఇక్కడ దొరుకుతుంది, తనకు ఆసక్తి లేదు. పోనీ ఇక్కడ చెక్క ముక్క దొరికితే చెక్కను లేడు, తన దగ్గర ఓన్లీ డబ్బు ఉంది.
హ్మ్.
అందుకని ఆ డబ్బు ఉంది కాబట్టి ఏం చేయాలో తెలియక మనిషి తన దగ్గర ఉన్న వస్తువులనే అంతకంటే డబ్బున్న వాటితో, అంతకంటే అందంగా ఉన్న వాటితో, అంతకంటే మెరిసే వాటితో. ఇట్లా వస్తావా జోగి? దా ఇట్రా, ఇట్లా దగ్గర రా, ఫీల్ ఫీల్గా కూసో కూసో. సరే, ఏదో ఏదో డల్లుగా ఉంది, జీవిత పరమార్థం ఏందని ఆలోచిస్తున్నావు, అట్లాంటివి ఏమి లేవు.
<laughs> అరే జోగి.
సరే, నీకు ఇష్టం ఉంటే ఉండు, ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే లేదు పో, ఓకేనా? ఏం చెప్పుకుంటున్నావు బేటా?
అదే ఒక ఆహ్, అతనికి ఇష్టమైన వస్తువు దగ్గరలో లేదు. ఆసక్తి ఎక్కడ దగ్గరలో ఉంది.
దగ్గరలో ఉంది, సారీ వస్తువులు ఉన్నాయి, కానీ తను ఇప్పుడు ఏమైంది, డబ్బు రావడం వల్ల అన్నెసెసరీ డిస్కషను, తర్వాత ఇంటర్నెట్ ఉంది కాబట్టి వెతకడము, ఫ్రెండ్స్తో మాట్లాడడము, విమానము, లాజిస్టిక్స్, అది ట్రాన్స్పోర్టేషను, ఇట్లా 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 కాలాన్ని మనం నింపుతాం అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ తీసేస్తే మనిషికి ఏం చేయాలో తెలియదు చూడు. ఎగ్జాంపుల్, మనకు భూమి మీద ఇంటర్నెట్ లేదు, ఏం లేదు, టీవీ లేదు, ఏమీ లేదు, అసలు పవర్ కూడా లేదు అనుకో, అసలు నువ్వేం చేస్తావు రోజంతా? నిన్ను గుర్తించేవాడు కూడా లేడురా.
జస్ట్ చూడ్డమా?
మరి అప్పుడు లగ్జరీ లేదా? లగ్జరీ అనేది ప్రాపంచిక శాబ్దిక అర్థం, జస్ట్ వెరీ సూపర్ఫిషియల్.
హ్మ్.
కానీ నా లగ్జరీ మీనింగ్ వేరే. ఇది నా ఆత్మకథలో రాసుకున్నా, I'm the most luxurious man on planet earth. అదేంది అనేది ఏదో డైలాగ్ బాగుందని రాసింది కాదు.
హ్మ్.
నా లగ్జరీ డెఫినేషన్ ఏంటంటే, ఉన్నది నిస్సంశయంగా నిర్ద్వంద్వంగా అనుభవించడం లగ్జరీ.
హ్మ్.
ఎక్కడ కూర్చున్నా తక్షణం నువ్వు హాయిని పొందడం లగ్జరీ.
రెండవది, ఎవ్వరి మీద ఆధారపడకుండా జీవించడం లగ్జరీ. ఇన్ జనరల్ నాకు పదిహేను మంది వర్కర్స్ ఉన్నారు. నాకు పెద్ద కోటీశ్వరుడు ఒక మాట చెప్పాడు రీసెంట్గా, చూడ్డానికి నేను కోటీశ్వరుని కానీ చూడ్డానికి వీళ్ళంతా నా వర్కర్స్ కానీ జస్ట్ ఉల్టా ఉందయా,
హ్మ్. <coughs> హ్మ్.
ఇప్పుడు నేను టీ తాగాలంటే వాడి కోసం వెయిట్ చేయాలి.
అవును. అవును గదా! అంటే అందరితోని చేపిచ్చుకొని, అన్ని తెప్పించుకొని.
నువ్వు అనుకున్నప్పుడు రాదు. బ్యూటీ ఏంటంటే నువ్వు అనుకున్నప్పుడు రాదు అది. నిమిషం అటో నిమిషం ఇటోనే వస్తుంది. అదేం లగ్జరీ, బోడీ లగ్జరీ నాకు వద్దు అది. ఇప్పుడు గోధుమ గడ్డి జ్యూస్ చేసుకున్నాం
హ్మ్.
అనుకున్నాం, చేసుకున్నాం, దాగినాం, అది లగ్జరీ.
కానీ మ మనిషి మైండ్‌లో థాట్ ఏమని ఉంటది? కూర్చొని హాయిగా చేయించుకోవడం అది లగ్జరీ అని అనుకుంటారు కదా!
అస్సలు ఉండదు. ఆహా, అస్సలు. నిన్న నిన్న ఎవరో అడిగారు,
ఇప్పుడు ఒక్క నిమిషం పప్ప. కార్ డ్రైవింగ్ చేయాలంటే డ్రైవర్‌ని పెట్టుకోవాలి. అంటే చూడు అలసిపోతాం.
సి అవసరం అవసరం వేరు, మళ్ళీ అది వేరే.
ఆ! అల్ అది అలసిపోతాం.
ఇప్పుడు నీకు ఏదైతే రాదో అక్కడ నువ్వు నోరు మూసుకొని ఆధారపడు.
హ్మ్. అవును.
అందులో ఇప్పుడు దానికి సర్జరీ నేను చేసుకోలేను, డాక్టర్ త్రీ అవర్స్ లేట్ వచ్చినా ఫీల్ కాకు, అది వేరే కథ.
అవును. అవును. టీ పెట్టుకోవచ్చు మనం.
ఏది నీవు చేసుకోగలవో అవన్నీ నువ్వు లైఫ్ లాంగ్ చేసుకో. దానివల్ల నీకు సమయము అర్థవంతంగా నిండుతుంది. రోజులో చాలా సమయం నీ పనులతో నీవు అట్లా గడుపుతున్నావు అనమాట. You are always in the moment, in the moment. అది లగ్జరీ. అంటే నువ్వు నా కర్మ అనుకుని చేస్తలేవు అది, you are just doing. ఇప్పుడు నా కర్మ అనుకుంటావా, కళ్ళు మూస్తావు తెరుస్తావు, మూస్తావు తెరుస్తావు, అదేమో ప్రకృతి చూసుకుంటుంది ఇన్వాలంటరీ యాక్షన్స్ కింద. అట్లా కాకుండా వాలంటరీ యాక్షన్స్ విత్ అవేర్నెస్ చేయొచ్చు. సో అందుకని నా లగ్జరీ ఇప్పుడు నేను అనుభవిస్తున్నది వేరే వాళ్ళతో పోల్చుకుంది లగ్జరీ. ప్రపంచిక శాబ్దిక అర్థంలో పోలిక వల్లనే లగ్జరీ ఉన్నది. ఎగ్జాంపుల్, అందరి ఇంట్లో బంగారు గ్లాసే ఉందనుకో, it is no more luxury.
Okay.
అందరికీ బెంజ్ కారు ఉందనుకో, బెంజ్ కారు పడిపోతుంది ప్రపంచంలో, లగ్జరీ ఉండదు. ఆలోచించుడు, ప్రతి ఒక్కరి దగ్గర నీ దగ్గర ఉన్నదే ఉన్నదనుకో, లగ్జరీ అర్థం పడిపోతుంది, ఇంకా లగ్జరీ లేదు. ఇంకా ఇంకోటి, అసలు గొప్ప చెప్పుకోవాలవా? ఇప్పుడు చెప్పుకోవాలంటే ఎదుటి వ్యక్తి దగ్గర అది ఉండకూడదు కదా.
అవును.
ఎప్పుడైనా చెప్పావా మా ఇంట్లో స్టీల్ గ్లాస్ ఉందని?
<chuckles>
అందరింట్లో స్టీల్ గ్లాస్ ఉందని తెలిసిపోయిన తర్వాత చెప్పడం ఏమిటి ఇంకా?
అవును.
అట్లా కాకుండా ఒకప్పుడు ఒకానొక భూస్వామి అందరూ మట్టి చిప్పలు వాడుతుంటే ఆయన హైదరాబాద్కి వచ్చి పట్టణానికి వచ్చి ఒక స్టీల్ షాప్ చూసి ఏదో మెరుస్తుంది భలే ఉంది ఊరికి తీసుకుపోతే ఊరంతా చూసింటారు దాన్ని. బాబా బాబా ఏముంది గ్లాసు, మనలాగా మట్టిది కాదు, పగలదంట, కిందేసినా పగలదంట, దాని మీద పేరు కూడా రాసుకోవచ్చు అంటే ఇట్లా ఎన్నెన్నో కథలు కథలు చెప్పుకుంటాడు మానవ సమాజం.
బాబోయ్! <chuckles>
ఇప్పుడు ఎవడన్నా చెప్పుకుంటున్నాడా?
లేదు.
ఎవ్వడు చెప్పుకోవట్లేదు. అంటే అర్థమైంది, మన స్టీల్ గ్లాస్ అప్పుడు ఎట్లుందో ఇప్పుడు అట్లే ఉంది. ఒకవేళ అది లగ్జరీ ఉంటే ఇప్పటికీ లగ్జరీయే ఉండాలి. ఆహా, లగ్జరీ అర్థం మారుతుంది. కానీ ఆధ్యాత్మిక పరంగా లగ్జరీ అంటే నీకు ఎవ్వరి గురించి ఏ విధమైన ద్వేషము కానీ రాగము కానీ లేదు. నువ్వు అడవిలో ఉంటే అడవిలో, రోడ్డు మీద ఉంటే రోడ్డు మీద, నిర్ద్వంద్వంగా సందర్భాన్ని ఆశించి అట్లా కూర్చుంది. ఇట్లా కూర్చుంటే వర్షం పడ్డది, జస్ట్ హాయిగా వర్షం నడిచింది, పిసపిస లేదు.
ఓకే. పప్పా అయితే ఏదైతే లగ్జరీని ఇప్పుడు మనుషులు అనుభవిస్తున్నారో దానివల్ల వాళ్ళు హ్యాపీగా ఉం ఉండగలుగుతున్నారా?
అబ్సల్యూట్ ఒకటి చేయడం వల్ల వచ్చేది ఎప్పటికీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నిలబడదు. ఇప్పుడు నిద్ర ప్రయత్నం వల్ల వస్తుందా? అట్లా
లేదు. సహజంగా వస్తుంది.
ప్రయత్నం వల్ల నువ్వు నటించవచ్చు నిద్రని. ప్రశాంతంగా ఉండటం ప్రయత్నానికి అతీతం అది. అప్రయత్నత, అప్రయోజకత, ప్రశాంతత, గాఢ నిద్ర. సరిగ్గా చూస్తే నువ్వు ఎక్కడెక్కడ ప్రయత్నం చేస్తున్నావో అక్కడక్కడ సఫర్ అవుతున్నావు. ఇంకోటి, వేరే వాళ్ళందరూ ప్రయత్నం చేస్తూ ఉంటే నీకు చిన్న మోటివేషన్ వస్తున్నది. అదర్వైజ్ నీకు చేయాలని అసలు మనిషికి ఇంత పని చేయడం ఇష్టం ఉండదు. ఆ పని చేస్తున్న రెస్పాన్స్ వస్తుందో ఏదొస్తుందో అందుకని చేస్తున్నాడు అంతే. ఒక అవార్డు వస్తుంది, ఇంకా మంచి సినిమా చేయాలి, గ్లోబల్ రావాలి. ఇప్పుడు ఆస్కార్ తర్వాత నెక్స్ట్ ఏం లేదు కదా, అయిపోయింది, వాళ్ళ లైఫ్ ఎండ్ అయిపోయింది.
ఇప్పుడు ఆస్కార్ తర్వాత ఏమైనా పెడితే?
అది దానికోసం ట్రై చేస్తారు అట్లా. అంటే నీకు సాచురేషన్ పాయింట్ త్వరగా రీచ్ కావద్దు. ఇప్పుడు ప్రపంచంలో అత్యున్నతమైన పురస్కారం నీకు పదవ ఏట వచ్చిందనుకో, నీ లైఫ్ చాలా దారుణంగా ఉంటుంది. నువ్వు మరణించే ఆ ఐదారు గంటల ముందు రకరకాల అవార్డ్స్ వస్తే ఓకే,
<chuckles>
నువ్వు ఎంజాయ్ చేయొచ్చు. అందుకే సక్సెస్ని ఎప్పుడు ఎంజాయ్ చేయాలంటే, నిన్న సదానందగిరి మహారాజ్ని కలిసిన స్వామీజీని, ఆయనకు నూట నాలుగు సంవత్సరాలు, ఈరోజు మధ్యాహ్నం వీడియో పెడదాం. ఆయన ఎంజాయ్ చేస్తుండే. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపి జెస్చర్ చూపిస్తా.
హ్మ్. అంటే?
ఆయన జెస్చర్ అంటే ఆయన చేసిన ఒక ఒక పని, భరతనాట్యం జెస్చర్ అంటారు, పోజ్.
అచ్చా! ఓకే. ఆ! అవును.
జెస్చర్కి ఇంకోటి కూడా ఉంది, ఇంటికి రాగా నీళ్ళు ఇచ్చావు, సచ్ ఎ గ్రేట్ జెస్చర్ అంటారు ఈ భాషలో. అంటే అడగకుండా ఆశించకుండా నాకు కావలసిన నా దగ్గరకు వచ్చేసింది, గ్రేట్ జెస్చర్.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఏదో ఆర్థిక కష్టాల్లో ఉన్నావు, నువ్వు నన్నేం అడగలే, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఈ మధ్య, సరే నాకు నీకు ఎంత కావాలో తెలియదు, నాకు ఈ వెయ్యి అయితే ఉంచు, గ్రేట్ జెస్చర్. ఎవడో రోడ్డు మీద ఉన్నాడు, వాడు ఆకలితో ఉన్నాడు, జస్ట్ నువ్వు నువ్వు తిన్న దాంట్లో కొంచెం తినబ్బా, నీకు ఆకలి అయితే కనుక, మంచి ఆర్గానిక్గా వండింది, నీకు నచ్చితే తినలేకపోతే లేదు, the great gesture. అంటే నువ్వు అడిగి చేయించుకోవడం కాదు, నువ్వు అడగకుండా చేసేది అది ఉంది. అయితే ఆయన సదానందగిరి ఒక చిన్న జెస్చర్ చూపిస్తా, అది వీడియోలో రికార్డ్ అయింది, మీరు చూద్దరు. కానీ అంతసేపు నేను ఆయన పక్క పక్కన మంచి పీఠాసనాలు వేశారు ఇద్దరికి, మంచిగా మెత్తటి కుర్చీలు.
<chuckles> ఓకే.
సో కుర్చీతో ఆయనకు సంబంధం లేదని నాకు తెలిసిపోయింది.
ఓహ్!
నాకు కుర్చీని చూసుకొని మురిసిపోయేది ఏమీ లేదు, అదొక కుర్చీ అంతే, దాని చుట్టూ లెదర్ ఉంటే ఏంది, గొప్ప వెదర్ ఉంటే ఏంది, కూర్చో ఫరకే పడతా.
మెత్తగా. <chuckles>
అయితే కూర్చున్నాం, ఆయన చక్కలు ముక్కలు పెట్టుకుని నేను చక్కలు పెట్టుకూర్చున్నాను. తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత నెక్స్ట్ కాసేపు అయిన తర్వాత ఆయన బయలుదేరబోతుంటే టీ వస్తుందని చెప్పారు.
హ్మ్.
కొంచెం టీ తాగి వెళ్తురు. అబ్బా పోతుంటే పోనివ్వరమ్మా మీరు, ఇస్లియే భాగ్ జానా యహాసే లోగోసే అని అని సరే అని ఆయన కూర్చుంటున్నాడు, కూర్చున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నేనేం చేసిన, పక్కన కూర్చోకుండా కింద కూర్చున్నా.
ఓకే.
ఇప్పుడు నేను నువ్వు
ఆ!
నీవు నేను నువ్వు నేను సదానందగిరి అనుకో.
ఆ! అయితే నేను కింద కూర్చుంటా. ఓకే. ఆ! ఓకే. కింద కూర్చోనా?
ఇప్పుడు నువ్వు ఇట్లా కూర్చోపోతే నువ్వు కింద కూర్చున్నావు అనుకో, కూర్చో.
ఓకే. కూర్చోనా?
ఇప్పుడు ఇదెవరు ఇదెవరు రీస్ అయ్యేది జెస్చర్ ఎట్లుంటుందో స్పాట్.
ఓకే. ఆ! <chuckles>
ఆయన వయసు ఎంత? నూట నాలుగు నూట నాలుగేళ్ల మనిషి ఆ పని చేస్తున్నాడు చూడండి ఎలా చేస్తున్నాడు.
నా వన్ not six.
హే నేను కూడా
<laughs>
ఆమె ఇట్లా కూర్చో,
అంత జంప్ చేసిండా పాప?
ఇట్లా ఇటు ఉంది కదా.
హ్మ్. అంటే నీకన్నా ముందుగానా? నీతో పాటుగా?
లే నువ్వు కింద కూర్చుంటే నేను పైన ఎట్లా కూర్చుంటా?
నీ నీతో పాటుగా.
అట్లా వచ్చొద్దా అంటే అంత హ్యూమిలిటీ ఆయనకు అవసరం లేదు. బచ్చాయత్వం బహుత్ దేకనా హై అనొచ్చు, ఆప్షన్ ఉంది కదా.
హ్మ్. అవును.
వెరీ గుడ్ వెరీ గుడ్ అట్లేమన్నలే. ఆయన ఫస్ట్ కలిసినప్పటి నుంచి నేను మీ మాటలు విన్నాను, అందులో సత్యం ఉన్నది, అది మీరు పాటిస్తున్నారని వీళ్ళందరూ చెప్తున్నారు, అందుకని మీరు ఎవరైనా నాకు అనవసరం, మీకు ఒక నమస్కారం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆయన యాక్టింగ్ చేయలే, genuinely he respected me, simple as that. అలాగని అందరికీ రెస్పెక్ట్ ఇచ్చాడు, నాకు ఒక్కడికి ఇవ్వనని చెప్పట్లే. కానీ అక్కడ కాంటెక్స్ట్, నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్గా అక్కడ పిలిచారు కనుక, నేను కూడా ఒక కేంద్ర స్థానం కనుక నా చుట్టూ కొంత అలజడి. ఇప్పుడు నేను కుమారుల సభ జరిగింది, అప్పుడు నేను కౌనిక్స్గా కొట్టంగానే కరివేపాకాడ మొత్తం అక్క చుట్టే ఉన్నది కథ.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు నేను ఫీల్ అయితే లేని, నిన్ను ఎవరో వచ్చి అన్నారు కూడా, బా మైథిలి లాంటి భార్య దొరకడం మీ అదృష్టం అండి.
<laughs> ఓకే. హ్మ్.
నేనేం ఫీల్ కాలే, అవునండి అని చెప్పి.
<chuckles>
అప్పుడు ఏందమ్మా అసలు అట్ట ఎట్లా అంటారు, నన్ను కించపరసలు అనలేదు నేను.
ఒకసారి అంటే బావుండు. <laughs> ఊరికే వాళ్ళ కోసం.
అదే. సో లగ్జరీ అంటే ఏంది?
<laughs> లగ్జరీ అంటే ఉన్నదాన్ని
నేను కొన్ని చిన్న చిన్న లగ్జరీలు చెప్పనారా? ఎవరన్నా ఊహించుకో, అది ఆలోచించుకోండి. అల అలసట లేకుండా పద్మాసనం వేసుకోవడం లగ్జరీ,
అవును. అది నేను గూడా లగ్జరీలో ఉన్నా.
Luxury yeah absolute. ఆ తర్వాత తింటే అరగడం ఒక లగ్జరీ,
హ్మ్.
ఏదన్నా చూసినప్పుడు ఆశ కలగకపోవడం ఒక లగ్జరీ. వెరైటీ ఉంది కదా ఇది.
<chuckles> అవును.
ఆశ కలగకపోవడం ఒక లగ్జరీ.
అంటే నార్మల్ అనిపించడం.
నువ్వు ఎవరితో ఉన్నా నీ కుటుంబంతో ఉన్నట్టు అనిపిస్తే అల్టిమేట్ లగ్జరీ.
నచ్చని వాళ్ళతో ఉండడం?
అసలు నచ్చడం నచ్చకపోవడం అంతా నీ భావనలు, అటువంటివి ఏమీ లేవు.
హ్మ్. ఓకే.
ఇంకోటి, కొందరు ఉంటారు భూమి మీద, వాళ్ళే అనుకొని అదే నిజం అనుకుంటారు, అట్లాంటివి ఏమి లేవు. తర్వాత ఇంకా లగ్జరీస్ ఏముంది, ఇట్లా ఫ్రీగా వచ్చే చల్లగాలిని ఓన్ చేసుకోకుండా ఎంజాయ్ చేయడం లగ్జరీ.
అది ఓన్ చేసుకున్నా గూడా పోతది. <chuckles> ఉండదు.
ఒకసారి హిమాలయాలకి వెళ్ళి ఏంది, అదే నేను ఎక్కడ అదేది చండీగఢ ఎటో పోయినా, చాలా బార్డర్, అక్కడ నేను కొంచెం హిమాలయాస్కి వెళ్ళి వచ్చాను అనుకున్నారు వాళ్ళని.
హ్మ్.
అక్కడ చాలా చలి ప్రాంతం కదా, ఏమైనా తెచ్చారు మా కోసం అంటే డబ్బు ఇచ్చాను, అందులో గాలి ఉంది అక్కడ పట్టుకొచ్చాను.
<laughs>
నేను జెన్యున్గా పట్టుకొచ్చాను, మూత పెట్టినా.
అబ్బా! <chuckles>
మనం ఇక్కడ పెద్ద పెద్ద ఆయిల్ గీలు అమ్ముతున్నారు కదా, మనం ఇక్కడ పార్క్ గాలి అమ్ముదాం రా టైసన్. చిన్నగా చిన్నది ఐదు రూపాయలు, పెద్దది యాభై రూపాయలు, ఇంకా పెద్దది వంద రూపాయలు. డ్రమ్ము కూడా అమ్ముతాం. దానికి టెక్నిక్ ఉంటుంది. ఇట్లా ఒక పది మంది కలిసి ఫాస్ట్గా మూత పెట్టేసాను,
గాలి నిలుతదా?
ఆబ్వియస్గా నిండుతుంది. ఎందుకు నిండదు?
అట్లా
మరెవరు కొంటారు పప్పా?
కొనడం మొదలు పెడితే మనకు మాత్రం డబ్బులు అయితే వస్తాయి, కొనపోతే గాలే కదా, కాపరకు పడతా.
<laughs>
సో లగ్జరీ అన్నది నీ స్వభావమే తప్ప అది వస్తువులకు సంబంధించింది కాదన్నది అర్థం చేసుకున్నంత వరకు వస్తువులలో వస్తువుల వెంట పడ్డమే ఉంటుంది.
ఆర్ట్ ఇయ్యాలి.
నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, చివరి మాట, నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా అతను లాస్ట్ టైం ఉన్న కంప్యూటర్ తీసేసి ఇప్పుడు అడ్వాన్స్ కంప్యూటర్ తెచ్చిన అది ఇదని చెప్పేటాడు. నువ్వు ఎప్పుడు కొనుక్కున్నా? నేను కొన్నాను.
ఓకే.
నువ్వు అడ్వాన్స్ కంప్యూటర్ కొన్నా నీకు ఫోటోషాప్ అంత బాగా చేయలేవు. నా దగ్గర డకోటా సిస్టమ్ ఉన్న అందులో ఫోటోషాప్ బాగా చేస్తా. నేను నా ఆర్ట్ని, నా క్రాఫ్ట్ని, నా స్కిల్ని పాలిష్ చేసుకుంటున్నా.
నువ్వు
నువ్వేమో వస్తువుల్ని పాలిష్ చేసుకుంటూ పోతున్నావు, నిన్ను పాలిష్ చేసుకోవట్లేదు. నువ్వు కార్లు మారుస్తూ పోతున్నావు, డ్రైవింగ్ గొప్ప చేస్తలేవు.
ఓకే.
నేను ఉన్న దాంట్లో డ్రైవింగ్ బాగా చేసుకుంటున్నా.
ఓకే.
లగ్జరీ అంటే అంగీకరించడం, ఎవరి గురించి ఏ అపోహలు లేకుండా బతకడం, అంటే మనస్సుని శుద్ధంగా పెట్టుకోవడం అది అల్టిమేట్ లగ్జరీ. ప్రయత్నం చేయకుండా ధ్యానం కుదరడం లగ్జరీ.
ప్రయత్నం చేయకుండా ధ్యానం కుదరదు.
ఎగ్జాంపుల్ మీకు చిన్న ఒక ప్రశ్న వేస్తా. ఈ ప్రపంచంలో ఉన్న ధ్యానులు, ధ్యాన పరమాణువులు, ధ్యాన శిఖామణులు అంతా ఆలోచించుకుని నాకు మెసేజ్ పెట్టండి, లేకపోతే పెట్టకండి, కుछ ఫరక్ नहीं పడతా.
ఓకే.
ఇప్పుడు నీ మన నువ్వు మెడిటేషన్ చేస్తున్నారు కదా, నీ మనసు ఎటో పోతుంటే వచ్చి శ్వాస మీద కూర్చోబెడుతున్నావు అన్నట్టు సార్.
హ్మ్.
అసలు నీ మనసు ఎటు పోకపోతే
ఎటు పోకపోతే ఏం లేదు. చూడడం దాన్ని.
అప్పుడు అప్పుడు ఏం చేస్తున్నావు అసలు? అప్పుడు శ్వాస మీద ధ్యాస అక్కర్లే, శ్వాస అక్కడే ఉంది, మనసు అక్కడే ఉంది, ఎటు పట్టుకోవట్లే మనసుని. ఇప్పుడు ఊరికూరికి ఆ కారు మీదకి వెళ్తుంటే లాక్ రావాలి దాన్ని
నిజంగా రా అని చెప్పి లాక్కొని ఇలా చేస్తారా?
చేస్తారు. అంటే నువ్వు మన ఫోకస్ చేయడం అక్కడి నుంచి తీసి ఇక్కడ ఫోకస్ చేస్తున్నావు. అంటే చదువుకుంటే వాడు టీవీ చూస్తే ఏయ్ పుస్తకం అంటే వాడు పుస్తకం దృష్టి పెట్టాడు.
ఆ! అవును.
అట్లా కాకుండా అసలు నేను దేన్ని చూస్తూనే లేదనుకో, దేనికి నా మనసు అటాచే కాలేదనుకో, అప్పుడు ధ్యానం యొక్క రియల్ డెఫినేషన్ ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఇదవును. హ్మ్.
No focus. Focus ఎందుకు వచ్చింది? నీకు ఫోకస్ అంటే నీకు డిస్ట్రాక్షన్ ఉంది కాబట్టి. నీ కాళ్ళు బాగుంటే ఏ కట్టెలక్కర్లే, అది కళ్ళు బాగుంటే అద్దాలు అక్కర్లే.
అవును. అవును.
అట్లాగే నీ మనసు దేన్ని పట్టుకోకపోతే ధ్యానం అక్కర్లే. ఒక మన డాట్ పుస్తకంలో ఒక గ్రేట్ జెన్ మాస్టర్ గురించి ప్రస్తావన ఉంది. ఆయన ఏం చెప్తాడు తెలుసా? నువ్వు ధ్యానాన్ని కూడా వదిలేస్తే తప్ప ధ్యానం అర్థం కాదు. ఇంకా ధ్యానం చేస్తున్నంతసేపు మైండే ఉంది. You are always with the mind, in the mind, end the mind. ప్రపంచం అంటే బిగినింగ్ ఆఫ్ the mind.
ధ్యానానికి ఎన్నో పద్ధతులున్నాయా? ఒకటే పద్ధతి ఉందా? అసలు ఏ పద్ధతి లేదా?
నిజంగా ఏ పద్ధతి లేదు. ఏ పద్ధతి లేదంటే అర్థం కాదు కాబట్టి ఒక పద్ధతి ఇవ్వాల్సి వచ్చింది.
ఏ పద్ధతి లేని ఏంటిది పాప?
దేని మీద బంధం లేదనుకో, ఇది నిజమైన ధ్యాన స్థితి.
ఆ!
ఏ పని చేస్తే ఆ పనిలో నీ మనసు లగ్నమైందనుకో, అది ధ్యాన స్థితి.
శ్రద్ధనే ధ్యానమా?
అంతే,
మరి శ్రద్ధనే భక్తి అని కూడా అనుకుంటారు.
రెండు ఒకటే. దాని యొక్క ఫ్లేవర్ మారుతుంది. ఇప్పుడు మట్టి సారమే పువ్వు, మట్టి సారమే ఆకు, మట్టి సారమే కాయ,
హ్మ్. హ్మ్. మ మట్టి నుండొచ్చిందే కుండ.
అట్లా. సో మట్టి మూలము కదా, అట్లా శ్రద్ధ అనేది అన్నిటికీ మూల వస్తువు అది.
హ్మ్.
అంటే నీ ఎనర్జీని సరే సరిగ్గా ఛానలైజ్ చేస్తే శ్రద్ధ అయింది.
హ్మ్.
ఉదాహరణకి నీళ్ళు ఇట్లా పోసినావు, స్కాటర్ అయ్యింది, డిస్ట్రాక్షన్, ఒక చిన్న దారి దారి తీసినావు, శ్రద్ధ అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే శక్తి ఒక ఒక దిశగా బరువు లేకుండా ప్రవహిస్తుంది అని.
హ్మ్.
అట్లా ఇప్పుడు చాలామంది ధ్యానం పేరు మీద చేస్తే ఇది ఒక కొత్త ధ్యానం ఎప్పుడైనా చేసి చూడండి. ఎక్కడన్నా పార్కో రోడ్డు మీద కూర్చొని ఏమీ చేయకుండా ఊరికే మూడు గంటలు కూర్చోండి, ఆలోచనలు వస్తే రాని, పోతే పోని, జస్ట్ కీప్ లుకింగ్ ఎట్. దేని గురించి కథలు అల్లుకోవద్దు మనసులో. ఈ ఆకుంది, ఈ ఆకుతో ఇత్తరాకులు కట్టుకోవచ్చు, మా ఇంట్లో ఉండే మా నాయనమ్మ ఇంట్లో కూడా చెట్టు ఉంటే ఒకసారి ఆ చెట్టు ఎక్కినప్పుడు మా నాయనమ్మ కింద పడ్డది, ఇవన్నీ కథలు వద్దు. Just look at. ఒకవేళ ఆలోచనలు ఇట్లా చూస్తుంటే ఆలోచన వచ్చింది, అమ్మేం చేస్తుంది రాని, దాన్ని పట్టించుకోకు, ఎక్కడ ఫోకస్ చేయకు, జస్ట్ బీ. చెట్టులో చెట్టు అయి ఉండు, ఆకులో ఆకు అయి ఉండు. మన దేవులపల్లి కృష్ణశాస్త్రి రాశాడు కదా, ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులే తరెమ్మనై ఈ అడవి సాగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా అన్నాడు.
ఆ!
గొప్ప ప్రకృతి ప్రేమికుడు ఆయన. ఓన్లీ అనుకున్నాడు, ఉండలే.
<chuckles> చాలా సాంగ్ చాలా బావుంది.
అనుకోకు, ఉండు, నేను మంచిగా ఉండాలనుకుంటున్నా, నేను హాయిగా అందరితో ఫ్రెండ్లీ అనుకోకు, ఉండింగా. అట్లా ఉండాలంటే ఖచ్చితంగా నువ్వు ఎవరెవరి గురించి ఏమేమి అనుకుంటున్నావు.
హ్మ్.
ఇది ఎట్లాంటిదంటే చివరి మాట, టైసన్ గురించి ఒక వ్యక్తి ఒకటి అనుకున్నాడు, వాడు స్లిప్ రాసి చూపెట్టుకున్నాడు.
హ్మ్. ఎవరు?
ఎవరో అంటే మైండ్లో పెట్టుకున్న స్లిప్ అంటున్నా, స్లిప్ పేపర్ రాసి పర్చి లిక్కే జోబ్ మీద రక్ దియా.
ఆ! అచ్చా! ఓకే. ఆ! ఓకే.
ఇంకొకరి గురించి అనుకున్నాడు, ఈ పర్చి పూరా అంటు పెట్టాడు.
ఆ! అంటే ఇంతకు ముందుదా?
ఇంకా అసలు ఎప్పుడు రాసుకోకు, ఎవరి గురించి ఏమనుకోకు,
ఆ! ఆ!
ఎవరి గురించి ఏమనుకోని స్థితిలో ఉండిపోతే కనుక అప్పుడు జీవితం నీ కళ్ళు చూసే కోణం మారుతుంది. అంతవరకు నీ మనసునే చూస్తున్నావు, ఇంకా సరిగ్గా చూడలే. ఇప్పుడు సీతాకోక చిలుకను చూస్తున్నావు కదా, అది చూసినప్పుడు నీ మనసు ఎట్లుంది, నీవు కొన్న వస్తువుని చూసినప్పుడు నీ మనసు ఎట్లుంది.
హ్మ్.
నాది నీది లేని చూపు ఒకటి ఉంటుంది, అవునా?
అవును.
అది నిజమైన శుద్ధమైన చూపు అన్నమాట. నాది వచ్చిందా కలుషితం అయిపోయిందట. దానికి ఆల్రెడీ నాది వచ్చిందా బాధ వచ్చింది, కోపం వచ్చింది, వ్యత్యాసం వచ్చింది, భేదభావం వచ్చింది, అంతే ఎందుకు? The most luxurious person I have ever seen అంటే నీమ్ కరోలి బాబా. అంత గొంగడి తప్ప ఏమీ లేదు, కానీ మహానందం ఉంటుంది అసలు.
హ్మ్.
ఆ తర్వాత రమణ మహర్షి, ఆనందమయమ్మ, ఏమీ లేదు.
హ్మ్. నిన్న చూసినతనా?
ఆయన సదానందగిరి, ఆయన కూడా అంతే, ఏమి లేవు. నీకు వచ్చి తెలుసా, ఆయన బయలుదేరుతున్నారు ఎన్ని పళ్ళు ఇట్లా ఇచ్చారు మొత్తం బ్యాగులు బ్యాగులు.
అచ్చా! ఫ్రూట్సా? ఓకే. ఓకే.
బయలుదేరే ముందు కూర్చొని అవు అని అందరికి ఇచ్చిపోయాడు.
ఓహ్! వావ్!
<laughs> ఏం తీసుకుపోలే.
అతనెవరసలు?
ఆయన సన్యాసి. ఆయన ఈ రావి శాస్త్రి ఆయన పేరు ఏదో ఉంది, ఒక నిరవి ఛానల్ ఉంటుంది, రవికాంత్ ఏదో ఉంటుంది ఆయన పేరు. అతను ఇంటర్వ్యూ చేసేవారు, అతను ఎవరో తెలియదు కాదు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఆయన చిన్నప్పుడే వాళ్ళ గురువు గారు ఇతను అనాథగా ఉన్నప్పుడు పెంచుకున్నాడు అనమాట.
మన హైదరాబాద్ అతనేనా? ఆ! ఓహ్!
అట్లా ఏదో కథ ఉందిలే ఆయనకి. కళ్ళు కళ్ళు తెలుగు వచ్చు, హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, అన్నీ మాట్లాడుతున్నాడు, సంశయం లేకుండా మాట్లాడుతున్నాడు, తప్పులు అసలు పట్టించుకోవట్లేదు, నీకు అర్థమైంది అదే చూస్తున్నాడు, క్లియర్గా చెప్పాడు.
తెలుగతనా? One one not six ఇయర్సా పప్పా?
అసలు మేము మీతో పాటు మేము వస్తాం, నో అన్నాడు. దానికి ఎక్సలెంట్ ఆన్సర్ ఇచ్చిండ్రా,
ఏమని?
నువ్వు నాతో పాటు వస్తలేవు, నువ్వు నా దమాక్ తిన్నీకి వస్తున్నావు,
<chuckles>
నువ్వు నాతో పాటు వచ్చావు అనుకో, నిన్ను నేను చూసుకోవాలా, నాకెందుకు అది, నిన్ను నువ్వు చూసుకో, నన్ను నేను చూసుకుంటాను, ఒకరినొకరు చూసుకోవద్దు అన్నాడు.
అవును. కరెక్టే గదా!
నన్ను ఎవ్వరు చూసుకోకండి అన్నాడు. తర్వాత ఈ ఆశ్రమాలను చూస్తే ఏమనిపిస్తుంది అని అడిగాను. నాకు ఒక ఆశ్రమం పెట్టి దుకాణం పెట్టాలనిపిస్తుంది అన్నాడు.
<chuckles> కామెడీగానా?
కామెడీనే.
ఏం రియల్ ఫ్యాక్ట్ ఏం చెప్తున్నాడు?
ఫ్యాక్ట్ ఏం చెప్పాడంటే, చాలా కోపం వస్తుంది నాకు, అసహ్యం వేస్తుంది వాటిని చూస్తే అన్నాడు.
ఆ! హ్మ్.
అదొకటి. ఇంకోటి ఏమన్నాడు, కోడిని బలి ఇవ్వాలా మనిషి,
ఇవ్వమని చెప్తున్నాడా?
ఇవ్వాలి అని చెప్పాడు. అందరు ఇట్లా ఆశ్చర్యపోయారు.
ఎ ఎందుకంట?
ఇట్లా అనగానే ఏమన్నాడు, కోడి అంటే కావాలి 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 కావాలని ఇక్కడ కుక్కరో అంటున్నది మైండ్, ఆ కోడిని బలి ఇవ్వాలన్నాడు.
<laughs>
కోరిక అనే కోడిని బలి ఇవ్వరా స్వామి అన్నాడు.
బావుంది ఇది.
చాలా
స్పిరిచువాలిటీగా ఇలాంటి ఎగ్జాంపుల్సే ఇస్తారన్నీ.
అదే ఎగ్జాంపుల్ ఇచ్చినా మళ్ళీ వెళ్ళి తినేవాడు తింటాడు.
ఏ
ఆ స్పృహ అంటే తగల, అక్కడ తగిలంత వరకు నథింగ్ చేంజెస్. తగిలిందా నువ్వు వద్దన్నా వాడు మాడిపోయాడు అంతే. సో అందుకని ఇదిరా లగ్జరీ. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు నను గన్న నా వాళ్ళు నా కళ్ళలో గిల్లు. ఇంకోటి సిరివెన్నెల రాసిన ఒక పాట, ప్రకృతి కాంతతో పదము కల్పితే ఎన్నెన్ని హొయలో ఎన్నెన్ని లయలో.
యూ ఇదేం సాంగు?
తప్ప.
ఎవరికి తెలియని పాట. ప్రకృతి కాంతలో పదము కల్పితే ఎన్నెన్ని హొయలో ఎన్నెన్ని లయలో ఎన్నెన్ని హొయలో ఎన్నెన్ని లయలో ఎన్నెన్ని హొయలో ఎన్నెన్ని లయలో సిరివెన్నెల నిండిన ఎదపై సిరిమూవల సవ్వడి నీవై నర్తించగరావేలా నిన్ను నే కీర్తించే వేళ.
ఆ!
ఇదో పాట ఎంత బాగుంది.
ఇది ఎక్కడి పాట?
అలల అలల పెదవులపై కలల చెక్కిలిపై పెదవి ముద్దిడు వేళ పుడమినలో ఊ పొంగి ఊగింది ఊ పొంగి ఊగింది నాలో జరి ఊపెనగదూకింది గంగా నది. ప్రకృతి కాంతతో పదము కల్పితే ఎన్నెన్ని హొయలో ఎన్నెన్ని లయలో ఎన్నెన్ని హొయలో ఎన్నెన్ని లయలో సిరివెన్నెల నిండిన ఎదపై సిరిమూవల సవ్వడి నీవై నర్తించగరావేలా నిన్ను నే కీర్తించే వేళ. ఈ సరస్వతి.